దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కోసం అందిస్తున్న అద్భుతమైన వాక్యం యెషయా గ్రంథం 41వ అధ్యాయం 14వ వచనం. పురుగువంటి యాకోబూ, స్వల్పజనమగు ఇశ్రాయేలూ, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చున్నాడు. నీ విమోచకుడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, భయపడకు, బాధపడకు, నేను నీకు సహాయం చేస్తున్నాను. స్వల్ప జనంగానే ఉన్నావా, అల్పమైన వాడనను నువ్వు అనుకుంటున్నావా, బాధపడకు, భయపడకు, దేవుడు నీకు సహాయం చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ మాట దేవదేవుడు యాకోబుతో తెలియపరుస్తున్నాడు. పురుగువంటి యాకోబు, స్వల్ప జనంగా ఉన్నాను అనుకుంటున్నట్టు ఇజ్రాయేలు, నువ్వు బాధపడకు, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను. ఇక్కడ యాకోబు ఒక్కలే, ఇజ్రాయేల్ ఒక్కలే, ఇద్దరి పేర్లు ఒక్కరి పేరే అన్నట్టు. యాకోబు ప్రార్థన చేసిన తర్వాతకి దేవుడు యాకోబు పేరును ఇజ్రాయేల్గా మారుస్తాడు. అంటే ఈ యాకోబును దేవుడు ఎవరితో పోలుస్తుంటే పురుగు వంటి యాకోబుతో పోలుస్తా ఉన్నాడు. పురుగు చాలా చిన్న సూక్ష్మజీవి, చాలా చిన్నది. అంటే పురుగుకు పాముకు చాలా తేడా చూస్తే, పామేమో బుసగొడుతుంది, కాటేయడానికి వస్తుంది, కానీ పురుగేమో అది ముడుచుకొని పోతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, పురుగు వంటి యాకోబు అంటే మనము కాటేసే విధంగా కాకుండా తగ్గించుకొని చిన్న మనస్తత్వం కలిగి మన మనస్సు ఇతరులకు అన్నిటికీ మనం లోబడే విధంగా ఉండాలి. స్వల్ప జనము ఇజ్రాయేలు యాకోబు ఒకటి అనుకుంటా ఉన్నాడు, ఆయన ఒక్కడే వెళ్ళాడు. కానీ ఆయన బాధపడుతుంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఒక్కడో బాధపడమాకు, నువ్వు స్వల్ప జనంగా ఉన్నాను అనుకుంటున్నా, బాధపడకు, భయపడకు, ఓ ఇజ్రాయేలు, భయపడకు, బాధపడకు, నేను నీకు సహాయం చేయుచున్నాను, చేస్తాను అన్నట్లు చేయుచున్నానంటే ఆయన నువ్వు ఎప్పుడైతే బాధపడుతున్నాడో అప్పటి నుంచి తెలియపరుస్తూనే ఉన్నాడు. నువ్వు ఇప్పుడు నీకు ఒక బాధ ఉందనుకో, నీ బాధను ఇతరులకు పంచుకున్నప్పుడు వారు ఏమంటారంటే, చేస్తానులే, సహాయం చేస్తాను, రేపు కలుస్తాను, ఒక వారం తర్వాత కలుస్తాను, లేకపోతే వచ్చి నన్ను కలువు అని అంటారు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఎప్పుడైనా బాధ ఉందని బాధ దేవుని చెప్పుకుంటావో, భయపడుతున్నాను ప్రభువా, ఇది నా సమస్య అని దేవుని చెప్పుకుంటావో, చేస్తానులే బిడ్డ, చేస్తానులే కుమారుడా అని దేవుడు చెప్పడు. ఆల్రెడీ నేను చేస్తూనే ఉన్నాను బిడ్డ అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ దేవుడు చెప్తున్న మాట ఎంత బలమైన మాట, ఎంత ధైర్యపరిచే మాట అంటే ఏ మనిషి ఇవ్వలేని విధంగా దేవుడు చెప్తున్నాడు.
ఎవరు మనకు సహాయం చేస్తారండి భూమి మీద? కొన్ని సందర్భాల్లో అయితే సొంత వారే కావచ్చు, రక్త సంబంధులే కావచ్చు, దగ్గర వారే కావచ్చు, ఆఖరికి స్నేహితులు కూడా సహాయం చేస్తాను అంటా ఉంటారు. కానీ తీరా సమయం వచ్చినప్పుడు చేతులు ఎత్తేస్తూ ఉంటారు. దేవుడు భూమి ఆకాశ నక్షత్రాలు చేసిన మహా గొప్ప దేవుడిని యేసుక్రీస్తు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు స్వల్పమైన వాడను, అల్పమైన వాడను, పనికిరాని వాడను అని అనుకోమాకు. ఒకవేళ నీ పరిస్థితి అలా ఉండొచ్చేమో ఒకవేళ, కానీ నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు భయపడకు, బాధపడకు అనే గొప్ప ధైర్యపరిచే మాటను దేవుడు ఈరోజు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన మాట ఎంత విలువ కలిగింది, ఎంత శక్తి కలిగిందంటే ఒక్క మాట చెప్తే భూమి మీద అనేక అద్భుతాలు జరిగాయి. ఆయన మాటకు అంత శక్తి ఉన్నది, ఆయన మాటకు అంత బలం ఉన్నది. ఈరోజు నీ స్థితి, నీ పరిస్థితి కొంచెం విభిన్నంగా ఉండొచ్చు, భిన్నంగా ఉండొచ్చు. బాధపడకు, ధైర్యంగా ఉండు. మనము బలవంతులం ఎప్పుడు కావాలంటే, మనం ఎప్పుడైతే దేవుని వాక్యం వింటామో ఆ వాగ్దానం వినగానే తెలియని ధైర్యం మనకు రావాలా. ఇప్పుడు మనము బలహీనతతో ఉన్నప్పుడు, కొంత అనారోగ్యమే కానీ లేదా కొంత నీరసంగా ఉన్నప్పుడు మనము ఆహారం తిన్న తర్వాత కొంత బలం వస్తుంది ఆటోమేటిక్గా తెలియకుండానే. అదేవిధంగా దేవుని వాక్య మాటలు వినగానే తెలియని ఒక గొప్ప ధైర్యము, ఒక గొప్ప బలము రావాలి. ఆ ఏదో దేవుడు రోజు మాట్లాడుతున్నాడు, వినాల కనుక వింటున్నాను అన్నట్టు వింటే మనకి ఏమి ప్రయోజనం ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మన స్థితి, మన గతి, మన పరిస్థితి ఎలా ఉన్నా కానీ మనం నమ్ముకున్న దేవుడు ఎలాంటి వాడు, ఎంత గొప్పవాడు అనేది మనం తెలుసుకోగలిగితే తప్పకుండా మనము ప్రతి విషయంలో విజయాన్ని పొందుకోగలుగుతాం. ఈరోజు నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు నీకు తెలియపరుస్తున్న ఈ మాటను, నేను నీకు సహాయం చేస్తాను. ఎంతమంది మనుషుల దగ్గరికి వెళ్ళి నాకు సహాయం చేయండి, please help me, help me అని ఎన్నిసార్లు అడిగినా కూడా సహాయం చేయడానికి ఎవరు రాలేదు నీ దగ్గరికి. కానీ దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడికి సహాయం చేయుచున్నాడు. దొంగల చేత కొట్టబడిన ఒక వ్యక్తి దారి పక్కన పడిపోయింటే వస్తా పోతున్న చూస్తూ ఉన్నవారు కానీ ఎవ్వరు కానీ నాకు ఆ పనుంది, ఈ పనుంది, అటు పోవాలి ఇటు పోవాలి అని చెప్పి అందరు వెళ్ళిపోయారు. కానీ ఆ వ్యక్తికి ఎవరు సహాయం చేయలేదు. చివరాఖరికి వచ్చినట్టు మంచి సమరయుడు సహాయం చేశాడు. అదేవిధంగా ఈరోజు నువ్వు ఏ బాధలో ఉన్నా కానీ నీకు సహాయం చేసే దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఉన్నాడు. ఆయన నమ్ము, ఆయన నమ్మినట్టు దేవుడు గొప్ప కార్యం జరిగింపజేస్తాడు. కనుక ధైర్యం తెచ్చుకొని దేవుని వాక్యాన్ని బట్టి బలం తెచ్చుకొని ముందుకు సాగుదాం. దేవుడు మాట్లాడిన ఈ మాట నాకు దేవుడు ఇచ్చాడు. ఆయన మాటలో శక్తి, విలువ, బలం ఉన్నదని నమ్మి ఆయన మాటను పట్టుకొని మనం ముందుకు సాగుదాం. ఈ వాక్యపు వాగ్దానము నమ్ముతుండగానే, నీవు ప్రార్థిస్తుండగానే, ప్రార్థనలో ఏకీవిస్తుండగానే నీ జీవితంలో అది నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈ మాటను నమ్మినట్లయితే నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. ఎవరు సహాయం చేసినా చేయకపోయినా కానీ నేను పనికిమాలిన వాడిని, నాకు ఎవరు సహాయం చేయట్లేదు, స్వల్పమైన వాడను, అల్పమైన వాడను, దేనికి పనికిరాని వాడని చెప్పి అందరు నన్ను అనుకుంటున్నారు. కానీ నాకు దేవుడు సహాయం చేస్తానని మాట ఇస్తున్నాడు అన్నాడు. యాకోబుకు సహాయం చేస్తానని మాట ఇచ్చి యాకోబుని ఇజ్రాయేలుగా మార్చి ఒక జనాంగంగా 12 గోత్రాలుగా దీవించి ఆశించిన దేవుడు ఈరోజు నాతో కూడా మాట్లాడుతూ నన్ను కూడా దీవించబోతున్నాడు అనేటి మాటను నమ్మి ప్రార్థనలు ఏకీవించు. తద్వారా మీ జీవితం గొప్ప కార్యం జరుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, వందనాలు, స్తోత్రం చేసినాం, సహాయం తెచ్చి ఆనాడు యాకోబుతో మాట్లాడిన దేవుడు ఈనాడు మీరు మాతో నాతో మాట్లాడుతున్నారు ప్రభువా. వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. భయపడకు, బాధపడకు, ధైర్యం తెచ్చుకో, సహాయం చేస్తానని మాట ఇస్తున్నావు ప్రభా. ఈరోజు కష్టంలో, బాధలో, సమస్యలో, ఒంటరితనంతో, పోరాటం మధ్యలో ఉన్న మా జీవితాల్లో తండ్రి మీరే మాకు సహాయం చేయండి. ఏ మనిషి మాకు సహాయం చేయలేరు, కానీ నువ్వు సహాయం చేయాలి, గొప్ప దేవుడు అని నామని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తూ ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనుమని నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. Amen, amen, amen.